కర్నూలు కోల్స్ కళాశాల పూర్వ విద్యార్థులు ఆదర్శంగా నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఐదు ఇంటర్మీడియట్ విద్యార్థులు తాము చదువుకున్న కళాశాలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో కళాశాల తరగతి గదులను ఆధునీకరించారు. ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలని ఫ్యాన్లు, పెయింటింగ్, కుర్చీలు, లైట్లు, కలర్ వేయించారు. ఈ సందర్భంగా కోల్స్ కళాశాల ప్రిన్సిపాల్ నెహెమ్యా పూర్వ విద్యార్థులను అభినందించారు. భవిష్యత్తులో తమ కళాశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు సురేష్, మద్దిలేటి, గోవిందు, సుబ్రహ్మణ్యం, రామకృష్ణ, మోదీన్ బాషా, పురుషోత్తం, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆచారం అలవాటు ప్రకారం
నైంటీ త్రీ నైంటీ ఫైవ్ ఆ సంవత్సరం పోలీస్ కాలేజీలో చేరినప్పుడు మొట్టమొదట నేను అక్కడ పల్లెటూరు.
స్టూడెంట్స్ అంటే ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఎంజాయ్ చేయాలి. బట్ ఎప్పుడైతే స్టడీస్ డైలీ దాని తర్వాత అంతా నీకు ఎంజాయ్మెంట్, ఓకేనా? తల్లిదండ్రులు.
ఈరోజు కోల్స్ కళాశాల పూర్వ విద్యార్థులైన ninety three ninety five batch students అందరూ కూడా ఈ కళాశాలలో చదివి ఉన్నత స్థాయిలో ఉంటూ ఈ కళాశాలను గుర్తుంచుకొని మళ్ళీ ఇక్కడ వచ్చి వాళ్ళు వాళ్ళ యొక్క జ్ఞాపకాలను పంచుకొని ఈ కళాశాల యొక్క అభివృద్ధి కొరకు పాటుపడే విధంగా వాళ్ళ యొక్క నిర్ణయం ప్రకారం మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసినప్పుడు డబ్బులు సహాయం చేస్తామంటే మేము డబ్బులు వద్దని చెప్పినాము. ఈ కాలేజీ యొక్క అభివృద్ధి కావాల్సిన పనులు ఏమైనా చేయండి అంటే వాళ్ళు స్వతహాగా వాళ్ళు అంగీకరించి ఈ కాలేజీలో వాళ్ళ చదివే క్లాస్ రూమ్తో పాటు చేయించడానికి మనకు ఏర్పాటు చేశారు. అంటే ఈ క్లాస్ రూమ్లో ఉండే అన్నింటినీ కూడా దాదాపుగా వాల్ పెయింట్స్ కానీ, ట్యూబ్ లైట్స్ కానీ, అట్లాగే బ్లాక్ బోర్డు కానీ, డెస్క్లకు కానీ, అట్లా ఎలక్ట్రీషియన్ పని కానీ, ఇవన్నీ కూడా వాళ్ళంతా ఒక కమిట్మెంట్తో ఈ కాలేజీలో ఉండే విశ్వాసము, నమ్మకంతో ఇక్కడ ఉండే వాటన్నిటిని కూడా ఒక క్లాస్ రూమ్ని దత్తత తీసుకున్నట్టు చేసినారు మాకైతే. ఎందుకంటే ఇప్పుడు వచ్చే విద్యార్థులకు ఎంకరేజ్మెంట్గా కళాశాల బాగా ఉండాలి, కళాశాల అపీరెన్స్ బాగా కనపడాలి, కళాశాల యొక్క అభివృద్ధికి మేము మా వంతు సహకారం చేస్తామని చెప్పి వాళ్ళ ఒక కమిట్మెంట్తో ఈ కళాశాల యొక్క అభివృద్ధికి సహాయపడుతున్నారు. ఇప్పుడే కాకుండా ఫ్యూచర్లో కూడా హెల్ప్ చేస్తాం సార్ అంటున్నారు. అది మాకు కళాశాల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నేను గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ కోల్స్ కాలేజీలో నైంటీ త్రీ నైంటీ ఫైవ్ బ్యాచ్లో మేము చదువుకున్నాం ఇక్కడ. అప్పుడు మాకు చాలా లెక్చర్లు, చాలా మంచి పాఠాలు చెప్పారు. తర్వాత ఈ చదువుకున్న ఆ జ్ఞాపకాలతో మేము ఇక్కడ మంచి పని చేయాలని ఉద్దేశంతో మా మిత్రులంతా కలిసి ninety three ninety five batch మిత్రులంతా కలిసి ఇక్కడ కాలేజీ చాలా కొద్దిగా నీట్గా ఉండాలా అన్న ఉద్దేశంతో ఈ రూము ప్రిన్సిపల్ సార్ సజెషన్ తీసుకొని రిపేర్లు చేయించాము. ఇక్కడ పెయింటింగ్ చేయించాము, అట్లా ఎలక్ట్రిషియన్ పని చేయించాము. అట్లే భవిష్యత్తులో కూడా ఈ కాలేజీ అభివృద్ధికి మేము మా మా తోడ్పాటు అందిస్తామని మేము మనసారా కోరుకుంటున్నాము.